ఈ ఉదయకాల సమయంలో వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. చదువుదాము కీర్తనల గ్రంథం 44వ కీర్తన 7వ వాక్యాన్ని, చివరి మాటను మనం చదువుకుందాం. 44వ కీర్తన 7వ వచనం చివరి మాట.
మమ్ము ద్వేషించు వారిని సిగ్గుపరచువాడవు
అందరూ చెప్తారా మాట? మమ్మును ద్వేషించు వారిని సిగ్గుపరచువాడవు నీవే. హల్లెలూయా. ఈ మాటను ప్రభు ముందుగానే ఇచ్చాడు. అంటే కొన్ని చూస్తూ ఉన్నప్పుడు దాని మీద ప్రేరేపణ కలిగింది ప్రభు. ఏంటంటే అప్పుడు ఆ సందర్భానికి తగినట్లుగా దేవా నిజంగా నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు అని ఆయన ఉన్నాడనేవి ఇవన్నీ వీటన్నిటి ద్వారా మనకు తెలిసింది. చూడండి, అది ఏ మాట ఈ ఉదయకాలం దేవుడిస్తున్నది. ఇదిగో, మమ్మును ద్వేషించు వారిని సిగ్గుపరచువాడవు నీవే. ప్రతి వేకునే కూడా కొన్ని చెప్తా ఉంటాను, కానీ మరి దేవుడు ఎవరో, ఆయన ఔన్నత్యం ఏంటో ఉదయకాలం చెప్పడంలో నాకు కలిగే ఆనందం అంతా ఇంత కాదు. ఉదయాన్నే చూడండి, ఆయన మనకి ఉదయకాలం ఎలా ప్రత్యక్షమయ్యాడు అని అంటే, ప్రాముఖ్యంగా ఆయన మనకు ఆయనలో ఉన్నటువంటి ఔన్నత్యం ఏంటంటే, మన దేవుడు ఎవరు అంటే తన బిడ్డలను ఎవరైతే ద్వేషిస్తారో, తన బిడ్డలను ఎవరైతే ద్వేషిస్తారో, దూషిస్తారో వారిని ఆయన సిగ్గుపరిచే దేవుడు అంట ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాట మరి ఆ కోరహు కుమారులు చూడండి, ఆ యొక్క మాటను రాస్తూ ఉన్నారు. ఎవరు రాశారు ఈ కీర్తనని? కోరహు కుమారులు రాస్తున్నారు. ఈ కోరహు కుమారులు ఎవరండి? కోరహు సంఘానికి, అదిగో దైవజనుడికి, మోషే గారికి విరోధంగా లేచి అనేకులకి అనేక మందిని కూడగట్టి దైవ సేవకుడి మీదకి విరోధంగా లేపి మరి ఆ సమాజాన్ని చెడగొట్టాలని చూసిన ఒక భయంకరమైన మూర్ఖుడు కోరహు. అతని కడుపును పుట్టిన బిడ్డలు దేవుని యందు భయభక్తులు కలిగి, ఎందుకు భయభక్తులు వచ్చినాయి తెలుసా వాళ్ళకి కూడాను? తండ్రి దేవునికి విరోధంగా లేచాడు, దైవ సేవకుడికి విరోధంగా లేస్తే ఎంత చెప్పినా ఎలా ఒక రోజున దైవ సేవకుడు అదిగో పలకల్ని విసిరేస్తాడు పైనుంచి వచ్చి. పదాజ్ఞల పలకలు తెచ్చాడు. అప్పటికే సమాజాన్ని మొత్తాన్ని చెడగొట్టారు. ఆ సమయంలో దేవుని పక్షాన ఉన్న వాళ్ళు ఎవరని ఆయన చెప్పి పక్కకు వచ్చినప్పుడు అది ఆజ్ఞల పలకల్ని విసిరేస్తే భూమి నెరవేడిచింది. భూమి నెరవేడిస్తే అందరూ చూస్తూ ఉండగానే సజీవంగా సమాధి చేయబడిన వ్యక్తి కోరహు. అతనితో పాటు ఇంకా అబీరాము, కోరహు అని వాళ్ళంతా ఉన్నారు. కానీ అదిగో ఆ కోరహు యొక్క కుమారులు ఈ కీర్తన రాస్తూ ఉన్నారు. ఏమంటున్నారు? దేవా, నిన్ను ద్వేషించి మమ్మల్ని ద్వేషిస్తున్న వారిని నువ్వు సిగ్గుపరిచే దేవుడు అయ్యా నువ్వు. హల్లెలూయా, హల్లెలూయా.
అంటే వాళ్ళ అనుభవాల్లో దేవుని యొక్క ఆ యొక్క మనసు ఏంటో వాళ్ళు చూశారు. వాళ్ళు అనుభవపూర్వకంగా తెలుసుకొని మన దేవుడు, ఇదిగో మా దేవుడు ఎవరు అనేది వాళ్ళు సాక్షులుగా నిలిచి చెప్తూ ఉన్నారు. ఈ ఉదయకాలమున ఆ కీర్తనలో నుంచి ప్రభు మనకు ప్రత్యక్షమే చెప్తున్న మాట, నిన్నెవరైతే ద్వేషిస్తూ ఉన్నారో, ఇది కేవలం దైవ సేవకులకో కేవలం ఒక పరిచర్యకి సంబంధించింది కదా. ఈ ఉదయకాలపు వేళ వ్యక్తిగతంగా ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే, నిన్నెవరు ద్వేషిస్తూ ఉన్నారో నా బిడ్డ, నేను వారిని సిగ్గుపరుస్తానని దేవుడు నీకు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే మన దేవుడు ఎవరో నీకు తెలియాలి. ఆయన ఎవరంటే రోషము కలిగిన దేవుడు. కొంతమంది చూడండి, మాట అంటే పొరపాటున పడరు. మనుషులమైన మనకే ఇంతటి ఇది ఉంటే దేవుడు ఎవరంటే నువ్వు ఆరాధించే దేవుడు రోషం కలిగిన తండ్రి. ఆయన ఎవరు, ఏ విషయంలో రోషం పూనుకుంటాడు ఆయన అంటే, ఆయన అదిగో ఆయన్ని దూషించు వారిని ఆయన గమనిస్తున్నాడు. అయితే అన్నిటికంటే మించి ఆయనకి రోషం ఎప్పుడు వచ్చిందంటే, తన బిడ్డల్ని నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినని దేవుడు వాగ్దానం చేస్తాడు. అంతగా తన బిడ్డల్ని ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమ రోషం కలిగింది, ఆయన ప్రేమ నిస్వార్థమైనది. ఆయన ఎలా మన పక్షాన్ని, అందుకే అంటాడు కదా, నీవు నన్ను మాత్రమే నువ్వు ఆరాధించాలి. ఆయన ప్రేమలో ఉన్న ఆ గొప్పతనం అదే. నాకు ఇవ్వాల్సిన స్థానాన్ని నువ్వు దేనికి ఇచ్చినా కూడా నేను సహించను అంటాడు. అలాగని మన దగ్గర నుంచి నిలువుదోపిడి కోరుకునే దేవుడు కాదు, వెండి బంగారాలను ఆశించే దేవుడు కాదు, బలిని కోరే దేవుడు కాదు ఆయన. ఆయన కోరేదల్లా ఆయన్ని మనం మరెక్కువగా ప్రేమించాలి, మరెక్కువగా స్తుతించాలి, ఆయనను మాత్రమే మనం ప్రథమ స్థానంలో ఉంచుకోవాలి, అంతే ఆయన కోరుకునేది. కనుక ఈ ఉదయకాలపు వేళ అది ఆ రోషం కలిగిన దేవుడు మరి గత దినాన లేదా గత కాలములో నీ జీవితంలో ఎవరు నిన్ను ద్వేషించారో చూచిన దేవుడి ఉదయకాలం నిన్ను పలకరిస్తున్నాడు. హల్లెలూయా. మనకి తెలియదు మరు నిమిషం ఏం జరిగిద్దో మనకి తెలియదు. చెప్తున్నాను కదా, ఇది తెలిసి చేసింది కాదు. మరి దేవుడు అంటున్నాడు, మనకేం కలగబోతుంది ఆయనకు తెలుసు, మనకేం జరగబోతుంది ఆయనకు తెలుసు. ఎరిగిన దేవుడిగా అంటున్నాడు, నిన్ను ద్వేషించు వారిని నేను సిగ్గుపరుస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఆ కోరహు కుమారులు ఆ పై వచనాలన్నింటిలో చాలా విషయాలు ఉన్నాయి కానీ సమయం లేదు. అదిగో దేవా, పూర్వకాలమున మా పితరుల దినాల్లో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులార విని ఉన్నాం. హల్లెలూయా. ఏమంటున్నారు? మా పితరుల దినాల్లో నువ్వు చేసిన కార్యాలు మేము చెవులార విని ఉన్నామయ్యా. మా పితరులు దానిని మాకు వివరించిరి. అంటే వీళ్ళు నిన్నటి దినాన ఒక ఆయన అన్నాడు, పలానా సమయంలో నువ్వు ఉన్నావు అసలు, పలానా ఆమె కదండి ఈ కార్యాన్ని చేసిందంటే నువ్వు అప్పుడు ఉన్నావా, నీ వయసు ఎంత అని నిలదీస్తున్నప్పుడు నేను అంటాను, ఈ కోరహు కుమారులు అంటున్నారు, మేము అప్పుడు లేం కానీ మా పితరులు చెప్పారు ఆ కార్యాలని. ఏమంటున్నారు? మా పితరులు చెప్పారు. ఏమని? దేవుడు అరే మనం ఐగుప్తులో ఉన్నప్పుడు మనల్ని విడిపించాడు. ఎలా విడిపించాడో తెలుసా? ఆయన మహా అద్భుతాలను జరిగించి మరి ఐగుప్తు రాజుకి, మూర్ఖుడైన రాజుకి కదలటంలో వాడికి ఏం చేశాడు? తొలి సంతానాన్ని దేవుడు, ఆఖరికి రాజకుమారుణ్ణి కూడా దేవుడు సంహారదూత వదిలిపెట్టల. అలాంటి గొప్ప అద్భుతాల చేత మనల్ని దేవుడు బయటికి విడిపించాడు. అంతేకాదు, కళ్ళ ముందు ఎర్ర సముద్రం చేల్చబడింది. అలాగే ఇదిగో విరోధంగా లేచిన మీ వారు ఇలాంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయి, ఇలాంటివన్నీ మా పితరులు మాకు వివరించారు. అందుకే మనం మన పిల్లలకి దైవ కార్యాలు మనం చెప్పాలి. ప్రతిదినం కాసేపు కూర్చొని మన కన్నబిడ్డలతో మనం మన జీవితాలు అప్పుడప్పుడుగా కానీ ప్రతి దినము కూడా ప్రాముఖ్యంగా మన జీవితాల్లో జరిగిన కార్యాలు, మనం ఏమై ఉన్నాం, ఎక్కడున్నప్పుడు దేవుడు మనల్ని పిలిచాడు, మన స్థితిని దేవుడు ఎలా మార్చాడు అంటే గతంలో మన జీవితాల్లో చేసిన మేలుల్ని మన బిడ్డలకు మనం వివరించు వారంగా మనం ఉండాలి. హల్లెలూయా. ఏదో మనం వెళ్తున్నాం వస్తున్నాం అని కాదు, వాళ్ళు ఎదిగారని వాళ్ళని విడిచిపెట్టొద్దు. మళ్ళీ ఈ వాక్యం వేరే వెళ్ళిపోద్ది, తల్లులు పిల్లలకి అన్నట్లు వెళ్ళిపోతుంది. కానీ మరి మన పిల్లలకి మనం ఏదో మనం మందిరానికి వెళ్ళాం, దైవ సేవకులు వాక్యం చెప్పారు విన్నారని కాదు, కానీ మన జీవితాల్లో జరిగిన కార్యాలను కూడా వాళ్ళకి మనం వివరించి చెప్పాలి. అది కోరహ కుమారులు అంటున్నారు, అలాగే మా పితరులు మాకు చెప్పారు ఏమని, నీవు నీ భుజబలం చేత అన్యజనులు వెళ్ళగొట్టి మా పితరులను నువ్వు నాటావయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే జనములను నిర్మూలన చేసి వారిని వ్యాపింపచేసితివి. వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరచుకొనలేదు, వారి బాహువు వారికి జయమివ్వలేదు. ఏంటంట, వాళ్ళ ఖడ్గం వాళ్ళకి జయమియ్యలేదయ్యా, వాళ్ళ బాహువు కాదు, వాళ్ళ భుజబలం కాదు, నువ్వు వాళ్ళ ఖడ్గం చేత కాదు వాళ్ళు జయం పొందింది. అలాగే నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయాన్ని ఇచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని అంటాడు కదా, మా శత్రువుల చేతిలో నుండి మమ్మను రక్షించువాడవు నీవేనయ్యా, అలాగునే మరి మమ్మను ద్వేషించు వారిని సిగ్గుపరచువాడవు కూడా నీవేనయ్యా. కనుక గతంలో మా పితరులకు నువ్వు చేసావు, మా పితరులకు నువ్వు తోడై ఉన్నావు, వాళ్ళని వాళ్ళ యొక్క కార్యాల్లో, వాళ్ళ యొక్క ఫీల్డ్లో, అలాగే వాళ్ళు సేవ చేస్తుంటే సేవలో, లేకపోతే వాళ్ళ యొక్క గత దినాల్లో మా పితరులకు నువ్వు చేసావు, ఇప్పుడు కూడా మాకు చేస్తావు నువ్వు. నువ్వు మారని మార్పు లేని దేవుడు. అందుకే అంటాడు కదా, వాళ్ళ అనుభవాల్లో నుంచి వాళ్ళు చెప్తూ అంటున్నారు, దేవుడు ఎవరు అని అంటే ఇదిగో ఈ ఉదయకాలాన నీ దేవుడు ఎవరంటే నిన్ను ద్వేషించు వారిని సిగ్గుపరిచే దేవుడు. అంతేగాని నేను దినాన మనం విన్నాం, దావీదు కూడా అంటాడు కదా, నేను ఆయన తట్టు చూడగా నాకు వెలుగు కలిగింది, నా ముఖం సిగ్గుపడలేదు. కనుక ఈ ఉదయకాలాన మనం తెలుసుకోవాల్సింది, ద్వేషించు వారు ఎవరైనా నీ మీదకి లేచారా, వాళ్ళు నీకంటే బలవంతులా, ఒకవేళ నీకంటే గొప్పవారు కావచ్చు, నీకంటే బలవంతులు కావచ్చు, ద్వేషిస్తున్న వారిని మనమేమి చేయాల్సిన అవసరం లేదు. కానీ ద్వేషించు ప్రతి వారిని అదిగదిగో దేవుని సన్నిధిలో మనం మొరపెట్టగలిగితే, దావీదు అంటున్నాడు, దీనుడనై నేను మొరపెట్టాను, దీనత్వం కలిగి దేవుని యొద్ద విచారణ చేశాను, దేవుని యొద్ద మాత్రమే నేను విచారణ చేశాను, నా దేవుడు నాకు భయములన్నిటిలో నుంచి విడిపించాడు అని అనేకమైన విషయాలు నిన్నటి దినాన్ని కూడా మనం విన్నాము. కనుక ఉదయకాల సమయాన్ని దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, నిన్ను ద్వేషించే వారిని నేను వారిని సిగ్గుపరుస్తాను. ఆ మాటను పట్టుకొని ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా మోకరించి, ప్రభా ఈ మాట మా జీవితాల్లో అక్షరాల మీరు నెరవేర్చిన ఇది ఒక వాగ్దానంగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసిన అందరూ కూడా మోకరించి, ద్వేషించు వారిని చూసి మనం దిగులు పడాల్సిన అవసరం లేదు. ద్వేషించు వారిని చూసి మనం దూషిస్తే మనకు ఈ శక్తిని కొలది దూషిస్తాం, కానీ దేవునికి అప్పగిస్తా ఆయన అంటున్నాడు కదా, వారిని నేను నీ ఎదుట సిగ్గుపరుస్తానని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు కనుక అందరూ కూడా ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధ ప్రేమాస్వరూపి నిత్య ఆశ్రయ దుర్గమ్మ, ఈ ఉదయకాలపు వేళ మీరు ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నాము నాయన. నిజముగా కాలములు సమయములు అన్నీ మీ చేతుల్లో ఉన్నాయి అయ్యా. మరుక్షణం ఏం సంభవిస్తుందో మాకు తెలియదు నాయన. కానీ నాయన జరగబోవు వాటినెల్లా ఎరిగిన దేవునిగా ఇదిగో ఉదయకాలమే మమ్మల్ని బలపరచాలని ఈ వాక్యాన్ని మా కొరకు మీరు సిద్ధపరిచారని విశ్వసిస్తూ ఉన్నాము నాయన. నిజముగా తండ్రి, ఈ ఉదయకాలమున ఈ దినాన మీరు మాకిచ్చినటువంటి వాక్యాన్ని బట్టి నిన్ను ఘనపరుస్తున్నాం. నిజముగా తండ్రి, నిన్ను ద్వేషించు వారిని నేను సిగ్గుపరుస్తాను అని ఇదిగో కోరహు కుమారుల ఆ యొక్క కీర్తన ద్వారా మీరు మాతో మీరు పలుకరించిన విధానాన్ని బట్టి అయ్యా మీకు స్తోత్రం నాయన. నిజమేనయ్యా, వారు మమ్మల్ని ఎంతగా ద్వేషిస్తున్నారో, ఎంతగా మమ్మల్ని ప్రభాహీనంగా చూస్తున్నారో, శత్రువులు ఎలాంటి వారో మీకు బహాటంగా తెలుసు. ఇదిగో కోరహు కుమారులు అంటున్నట్లుగా, అవునయ్యా మా పితరుల జీవితాల్లో నాయన వారి బాహు వాళ్ళకి జయమివ్వలేదయ్యా, వారి ఖడ్గాన్ని వాళ్ళు నమ్మలేదు. కానీ ప్రభా ఇదిగో ఆ ఖడ్గము వారికి జయమివ్వలేదు. కానీ నాయన నీ బాహువే, నీ దక్షిణ హస్తమే, నీ ముఖ కాంతియే వారికి జయమిచ్చింది. వారికి ఎలా జయమిచ్చారో మాకు కూడా అలాగే మీరు సహాయం చేయుటకు చాలిన దేవుడు అని విశ్వసిస్తున్నామయ్యా. నీవు మారని దేవుడు అయ్యా, నీ శక్తిలో మార్పు లేదు నాయన. సైన్యములకు అధిపతిగా మీరు దిగిరండి నాయన. సర్వశక్తి కలిగిన దేవునిగా, రోషము కలిగిన తండ్రిగా నాయన, ఇదిగో నీ పని చేయు వారి పక్షమును మీరు దిగి వచ్చి నాయన, ఇదిగో నీ ప్రజల పక్షాన నాయన వ్యాజ్యమాడండి నాయన. ఎవరైతే నాయన శత్రువుల చేత ద్వేషించబడుతూ నాయన దినమెల్లా వేధించబడుతూ కన్నీరు విడుస్తున్నారో నాయన జ్ఞాపకం చేసుకునయ్యా. ఈ వాక్యాన్ని వింటూ నాయన అయ్యా ఇదిగో ద్వేషిస్తున్న వారిని బట్టి దుఃఖపడుతూ కన్నీరు విడుస్తున్నారో వారందరినీ కూడా నీ కృపలో జ్ఞాపకం చేసుకొని అయ్యా శత్రువుల ఎదుట నీ బిడ్డలకు విందును సిద్ధం చేసి శత్రువులను సిగ్గుపరిచి నాయనా నీ నామాన్ని గొప్ప చేసుకుని ప్రార్థిస్తున్నానయ్యా. ఈ ఉదయకాలపు వేళ నాయన ఇదిగో పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని నాయన నిండైన దీవెనతో మీరు నింపండి. నూతనమైన ఆశీర్వాదాలతో నీ బిడ్డలను నాయన మీరు కప్పుమని ప్రార్థిస్తున్నానయ్యా. ఈ దినపు మెండైన దీవెనలతో నింపి ఈ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించుమని వేడుకొనుచు యేసు నామములు అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయముగా ఈ దినమంతా మీకు తోడయుండి ఇది మొదలుకొని మిమ్మల్ని ద్వేషిస్తున్న శత్రువుల ఎదుట మీ తలను దేవుడు పైకెత్తి శత్రువులకి సిగ్గును అవమానమును నా దేవుడు కలుగు చేయునుగాక. ఆమేన్.